అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లో దేశభక్తి భావాన్ని పెంపొందింపజేయాలి. అదేవిధంగా త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఇంటిపైన, ప్రతి వ్యాపార సంస్థ పైన దేశవ్యాప్తంగా ఎగరవేయాలనేది ప్రధానమంత్రి narendramodi గారి ఆశయం. వారి ఆశయానికి అనుగుణంగా ఇవాళ భారతదేశం అంతా 4 రోజుల పాటు ఈ harghartiranga కార్యక్రమాన్ని గ్రామాల్లో ర్యాలీలు నిర్వహించడం ద్వారా జాతీయ జెండాలను వివిధ రూపాల్లో ఎగురవేస్తూ ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు దేశభక్తిని పెంపొందించే విధంగా జాతీయ జెండా యొక్క ప్రాధాన్యతని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేయాలనేది ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా ఈ రోజు నుంచి అనపర్తి నియోజకవర్గంలో ఎగురవేస్తానని స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే
ఎగరాలి ఎగరాలి ప్రతి ఇంట, ఎగరాలి ఎగరాలి ప్రతి ఇంట.
ఇది వీడియో
అయిపోయింది ఆల్రెడీ. నేను కొట్టే తీసుకోవాలి.
स्वतंत्र भारत के, ओ स्वतंत्र भारत के, ओ स्वतंत्र भारत के, ओ स्वतंत्र भारत के, ओ स्वतंत्र भारत के।
అందరికీ నమస్కారం. ఇవాళ భారతదేశంలో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే వేళ ప్రతి భారతీయుల్లో జాతీయ భావం నెలకొనాలి. ఈ భారతదేశం నాది అని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి. తద్వారా భారతదేశపు సమగ్రతని, సార్వభౌమాధికారాన్ని కాపాడడంలో భారతదేశ పౌరులందరూ భాగస్వాములు కావాలనే ఒక మహోన్నత లక్ష్యంతో ఇవాళ భారత ప్రధానమంత్రి శ్రీ narendramodi గారు harghartiranga అనే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనిలో భాగంగా ఆగస్టు 15కి 4 రోజుల ముందుగా ప్రతి గ్రామంలో జాతీయ జెండాలతో ర్యాలీలు నిర్వహించి ప్రతి ఒక్కరికి త్రివర్ణ పతాకం యొక్క విశిష్టతని, సమగ్రతని, తెలియజెప్పే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ అనపర్తిలో, అనపర్తి మండలంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి మహాత్మా గాంధీ విగ్రహం వరకు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు, వివిధ స్కూళ్లకు సంబంధించిన విద్యార్థులు పాల్గొని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరూ ఒకటే, కులాలకు అతీతంగా, మా ప్రాంతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భారతదేశ సమగ్రతని, సార్వభౌమాధికారాన్ని కాపాడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకి, అధికారులకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలకి ఆశీస్సులు అందజేస్తూ సెలవు.